నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్న ఫ్యాక్టరీపై సైబరాబాద్ SOT పోలీసులు దాడులు నిర్వహించారు. 15 లక్షల విలువ గల 7.3 టన్నుల పేస్ట్ స్వాధీనం చేసుకున్నారు. రాజేంద్రనగర్ బుద్వేల్లోని గ్రీన్ సిటీ అప్నా ఎంటర్ప్రైజెస్లో అధికారులు సోదాలు నిర్వహించారు. ఫ్యాక్టరీ నిర్వహిస్తున్న అమీర్ నిజాన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదకర synthetic colours, acids, chemical water వాడుతున్నట్లు నిర్ధారణ రావడంతో ఫుడ్ సేఫ్టీ అధికారి పరీక్షలు జరుపుతున్నట్లు సమాచారం. సమాజంలో నకిలీ ఉత్పత్తులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. దీనిపై ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకుంటున్నా హోటల్ యాజమాన్యం మాత్రం పెడచెవిన పెడుతూ నకిలీ పేస్టులను, కుళ్ళిన మాంసాలను విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కల్తీ ఆహార పదార్థాలను విక్రయిస్తున్న వారిపై పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఎక్కడో ఓ చోట నకిలీలు తయారు చేస్తూనే ఉన్నాయి. నకిలీ ఉత్పత్తులపై అధికారులు కఠినంగా వ్యవహరిస్తున్నప్పటికీ తయారీదారులు వెనక్కి తగ్గడం లేదు. అధికారులకు దొరకకుండా చాలా రహస్యంగా నకిలీ ఉత్పత్తులను తయారు చేసి మార్కెట్లోకి విడుదల చేస్తున్నారు. దీనిపై సైబరాబాద్ SOT పోలీసులు ఉక్కుపాదం మోపారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఇక తాజాగా సైబరాబాద్ పరిధిలో నకిలీ పదార్థాలు పట్టుకుని విక్రయిస్తున్న వారిని అదుపులోకి తీసుకున్న ఘటన నగరంలో చోటు చేసుకోవడంతో భోజన ప్రియులు భయాందోళన చెందుతున్నారు. ఏ రెస్టారెంట్కి వెళ్లి తినాలన్నా బెంబేలెత్తుతున్నారు.
ఎందుకు చేసినావు?
खोलो खोलो.
7.0.